Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయ ముఖ ద్వారానికి శంకుస్థాపన చేసిన ఎంపీ భరత్. దక్షిణ కాశీగా విరజిల్లుతున్న ఆధ్యాత్మిక నగరం రాజమహేంద్రవరంలో ఎన్నో ప్రసిద్ధ పురాతన ఆలయాలు ఉన్నాయని, వాటికి గత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharat Ram తెలిపారు. సోమవారం ఉదయం నగరంలోని కోటిలింగాలపేట శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి, శ్రీ సీతారామస్వామి వార్ల దేవస్థానం ముఖద్వార నిర్మాణానికి ఎంపీ భరత్ శంకుస్థాపన చేశారు. ఈ ముఖద్వారాన్ని ఆలయ పాలక వర్గ చైర్మన్ అరిగెల బాబు నాగేంద్ర ప్రసాద్ తన తండ్రి దివంగత అరిగెల సత్యనారాయణ జ్ఞాపకార్థం నిర్మిస్తున్నారు. ముఖద్వార శంకుస్థాపన శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఎంపీ భరత్ ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన అరిగెల బాబు ఆలయ పాలక మండలి సభ్యులను అభినందించారు. ఇదే రీతిలో నగరంలోని శ్రీ ఉమా మార్కండేయేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానాలకు కూడా ముఖద్వారాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు చేస్తున్న కృషి ప్రశంసనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నక్కా శ్రీ నగేష్, కట్టా వెంకటేష్, ఉదయ్ రాణాసా, ఉల్లూరి రాజు, నడివాడ సత్యనారాయణ, శ్రీ ఉమా కోటిలింగేశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇదే కోటిలింగాల ఘాట్ దగ్గర కొన్ని వందల మంది రజక సోదరులందరూ కూడా వాళ్ళ వృత్తి నిమిత్తము ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసిన తర్వాత వాళ్ళు సేద తీర్చుకునే దానికి ఒక విశ్రాంతి శాలను కూడా ఇదే కోటిలింగాల ఘాట్ దగ్గర నిర్మాణం చేయనున్నాము. మరి రజక సోదరులందరికీ కూడా వాళ్ళందరూ కూడా వచ్చి అప్రోచ్ అయ్యి వారు కోరడం వలన ఇవాళ అది కూడా శంకుస్థాపన చేసి త్వరలోనే అది కంప్లీట్ చేసి రజక సోదరులకు అందరికీ కూడా అందించనున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, గతంలో కూడా బ్రాహ్మణులు పిండ ప్రదానాలు కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా వాళ్ళు కూడా ఎండలో పిండ ప్రదానాలు పెట్టుకునేవారు. అరిగల బాబు గారు, అదేవిధంగా ఉదయ రాణా, కట్టా వెంకటేష్, సాయిబాబా గారు వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చి ఈ అంశాన్ని తీసుకుని వచ్చారు. బ్రాహ్మణులందరినీ కూడా తీసుకుని వచ్చి అక్కడ కూడా మనము ఒక షెడ్ నిర్మాణం చేసాము. మార్కండేయ స్వామి గుడి దగ్గర కూడా అదే షెడ్ నిర్మాణం చేసి ఆ బ్రాహ్మణులందరికీ కూడా సేద తీర్చుకునే విధంగా అక్కడ కూడా 2 షెడ్లు నిర్మాణం కూడా చేశాము. అదే తరహాలో రజక సోదరులకు కూడా ఇదే నిర్మాణం కూడా చేసి త్వరలో అందిస్తాం.